అంటే చూసే చూపులో తేడా. మనము చూస్తున్నాం రోజు సబ్బెట్టి తోముకుంటూ, కానీ దాని మనకి ఏ విధంగా చూస్తున్నాం? ఈ దేహం అన్నాళ్ళు ఉండేది కాదురా అయ్యా, ఈ దేహం మంచిది మనం అనుకుంటున్నాం, ఇది నిలబడేది కాదనే జ్ఞానంతో ఎప్పుడన్నా చూస్తున్నామా? దానికి రోజు ఏమేస్తానికి వీలవుతుందని అన్ని రకాల మేకప్లు సామాన్లు అన్నీ వేసి డబ్బు బట్టలు కట్టి అవి కట్టి ఇవి కట్టి దానికి అలంకారం చేయడానికి డబ్బులు తక్కువ అవుతానికంటే అన్యాయ మార్గంలో సంపాదించి ఇన్ని పనులు చేస్తున్నాం. అది ఏమన్నా ఉండేదా పోనీ? లేదు. సో వివేకం అనేది ఈ విధంగా ఉండాలి. వైరాగ్యం ఏ మేకప్ వేస్తే మాత్రం ఇది చచ్చిపోయేదే కదా, తగలబెట్టేది కాష్టంలో పెడితే, దీనికి ఎందుకయ్యా మేకప్, ఉన్నకాడికి ఏదో మాదిరిగా ఉంచుకుంటే చాలు అనేటువంటి జ్ఞానంతో ఉన్నావనుకో, అప్పుడు నీకు ఎక్కువ సంపాదించాల్సిన అవసరం రాదు కదా. ఇప్పుడు ఈ టీషర్ట్ వేసుకున్నావు నువ్వు, ఈ టీషర్టు వెయ్యి రూపాయలు అనుకో సుమారుగా ఉదాహరణకి, నీ దగ్గర ఐదు వందలే ఉంది కాబట్టి ఈ రెండో ఐదు వందలు సంపాదించడానికి నువ్వు ఏదో ఒక మార్గం చేస్తావు కదా. ఆ టీషర్ట్ కొనాలి, అది చూసావు బాగుంది కాబట్టి రెండో ఐదు వందలు సంపాదించడానికి నువ్వు చేస్తున్నావు. ఇప్పుడు ఏమైనది, రాగంలోకి వెళ్ళావా లేదా? శరీరం మీద కప్పుకోవడానికి ఏదో ఒకటి చాలనుకుంటే కాషాయం కూడా అయినా పనికి వస్తుంది కదా. అంటే అందరినీ అలా ఉండమని నేను చెప్పటల్లా, శరీరం ఆచ్ఛాదన కోసం వస్త్రం ధరించాలి. ఎందుకని శీతోష్ణాలు అనేవి శరీరాన్ని బాధిస్తాయి కాబట్టి వాటి నుంచి రక్షణ కోసం తీసుకోవాలి. పురుగు పుట్ర కుట్టకుండా డ్రెస్ వేసుకోవాలి. అంతేగాని ఎన్ని వేల కోట్ల రూపాయల బట్టలు ఖరీదైంది నువ్వు వేసుకున్నా ఏమిటి ఉపయోగం దానివలన? అంటే అందరినీ ఇలా సన్యాసంగా బతకమని నేను చెప్పటల్లా, కొంతవరకు పరిమితిగా ఉండడం మంచిది. అర్థమైందన్న? పెద్ద హయ్యెస్ట్ ఆఫీసర్ చేస్తూ నేను సింప్లిసిటీ అని చెడ్డీను చొక్కా వేసుకెళ్తానంటే ఎవరు మన ఇచ్చేయరు. కానీ అది జరిగింది. మొన్న ఈ మధ్య రాష్ట్రపతి గారి దగ్గరికి ఒక ఆయనకి బహుమతి ఇవ్వటానికి ఒక ఆయన పిలిచారు. పిలిచేటప్పటికి రాష్ట్రపతి గారి భవనంలో ఉన్న వాళ్ళు బయటికి తోసేశారు వాడిని. ఎందుకని వాడు వస్త్రధారణ అట్టా ఉంది. తర్వాత ఎవరో చూసేసి ఒక ఆ ఆ రాష్ట్రానికి, తమిళనాడు రాష్ట్రానికి దీనికి చెందిన ఐపీఎస్ ఆఫీసర్ ఒక ఆయన చూసి, ఏ మీకు బుద్ధి ఉందా లేదా, అతడు అవార్డు గ్రహీత, అతనికి రా రాష్ట్రపతితో బహుమతి ఇవ్వాలి, లోపల తీసుకురండి, అప్పుడు తీసుకురావాలి. అంటే ఏమిటి, బయట ఉన్నటువంటి వేషాన్ని బట్టి మనం మనిషి యొక్క దీన్ని నిర్ణయం చేస్తూ ఉన్నాం, అది తప్పు. అందుకే ఎక్కువగా మోసం చేసేవాళ్ళు చాలా కాస్ట్లీ డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు, తొందరగా పడిపోవటానికి రా. అర్థమైందా? సో ఎక్కడుంది వివేకం నీకు?
సో ఆయన మహానుభావుడు కాబట్టి ఆయనకి చెప్పాడు. తర్వాత రెండో విషయం చెప్పింది ఏమిటంటే, తల్లి గర్భం నుంచి లోకం విడిచే వరకు చూడండి, ఆలోచించండి, నువ్వు ఎక్కడ అసలు నువ్వు నీ పుట్టుక ఎక్కడ స్టార్ట్ అయిందిరా? తల్లిదండ్రి కలిసిన తర్వాత ఒక చిన్న కనపడని పరమాణు రూపంలో ఉన్నటువంటి వాడివి నువ్వు. అప్పుడు మైక్రోస్కోప్ కూడా కనపడవు. తల్లి యొక్క అండాశయంలో ఒక గోడకు ఒక మూల అంటుకుని ఉంటావు మూడు నెలల వరకు. అప్పుడు ఎవరికీ కనపడే అవకాశం లేదు. మూడో నెలలు వచ్చేప్పటికి అది ఇంత చిన్న అండంగా తయారవుతుంది. పెరిగి అండంగా పెరిగిన తర్వాత అప్పుడు కనపడడం మొదలవుతుంది. సో అప్పుడు డాక్టర్లు వేసి స్కానింగ్లు వేసా బయట వేసి నీకు ఇందులో కిడ్నీ లేదు, లేకపోతే లివర్ పని చేయట్లేదు, హార్ట్ లేదని బొక్కలు పెట్టి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. అక్కడి నుంచి వీడు మూత్రం పోసుకుని దీన్ని కాపాడుకోవడానికి ఏం చేయాలనుకుని వీడిని కడుపు వచ్చిన కానించి కడుపు అయ్యే వరకు రోజు ఏదో విధంగా తీసుకుని తీస్తూనే ఉంటారు. అర్థమైందా? ఇప్పుడు ఈ జ్ఞానం అది వరకు లేదు. కడుపు వచ్చిందంటే మామూలుగా అలా ఉండేవాళ్ళు, అంతే హాయిగా ఉండేవాళ్ళు. వాళ్ళు ఏమి ప్రతి పదిహేను రోజులకి డాక్టర్ దగ్గరికి వెళ్ళటం ఏమిటండి నాకు అర్థం కాలేదు, ఎక్కడ నేను ఎప్పుడు వినలేదు. సో ఈ విధంగా తల్లి గర్భంలోంచి వచ్చి నువ్వు లోకాన్ని విడిచిపెట్టే వరకు ఉంది నీతో ఈ శరీరం కదా. సో నువ్వు ఈ తల్లి గర్భంలోకి రాకముందు నువ్వు లేవా? ఎక్కడన్నా శూన్యం నుంచి వచ్చి పడిపోయావు తల్లి గర్భంలో? లేదు కదా. పూర్వజన్మ వాసనలన్నీ ఉన్నాయి. తర్వాత ఈ పుట్టబోయే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో నీకు కొన్ని సంబంధాలు ఉన్నాయి. వాటి ఆధారంగా వచ్చి తల్లి గర్భంలో పడ్డావు నువ్వు. ఆ అమ్మని ఏడిపించడానికో ఆ అమ్మకి సేవ చేయడానికో. అర్థమైందా? సో అక్కడి నుంచి మొదలయ్యి నీ సంబంధం సరే చచ్చిపోయే వరకు ఉంటుంది. సరే ఈలోపు ఆ తల్లిదండ్రులు వెళ్ళిపోతారు, కన్న తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. తర్వాత ఈ శరీరం నువ్వు నువ్వు తెచ్చుకున్న బంధువులు వస్తారు. పెళ్ళాము, పిల్లలు, ఆస్తులు, చుట్టాలు, పక్కాలు అందరూ ఈ శరీరంతోనే సుమా. బాలు అనే వ్యక్తికే ఈ సంబంధాలన్నీ వస్తున్నాయి. మీ అక్కగారు ఉంటుంది, బాలుగారి చెల్లెలండి, బాలుగారు అక్కగారు అని. నీ చెల్లెలు ఉంటుంది, బాలుగారి చెల్లెలండి, బాలుగారు అన్నగారు, బాలుగారు తమ్ముడు గారు, బాలుగారు భార్య గారు, పిల్లగారు, తల్లిగారు, అత్తగారు, మామగారు, వీళ్ళు వాళ్ళు, బాబాయిలు. మీకు ఇట్లా ఎన్ని సంబంధాలు వస్తున్నాయి ఒక్క శరీరానికి? ఉన్నది బాలు ఒకడే. సో ఇంతమందితో ఈ సంబంధాలను ఏర్పాటు చేస్తుంది ఈ శరీరం. కానీ ఈ శరీరం ధరించి ఉన్నటువంటి ఆ లోపల బాలుకు అసలు వస్తువు మూల వస్తువు ఏదైతుందో దానికి ఏ సంబంధాలు లేవు. అది కేవలం అద్దింట్లో కొన్నాళ్ళు వచ్చి ఉంటుంది. ఈ శరీరం పని అయిపోగానే ఇది వదిలేసి వేరే ఇంట్లోకి వెళ్ళిపోతుంది, వేరే అద్దింట్లోకి వెళ్ళిపోతుంది. అది ఇక్కడేం ఉండదు. కాబట్టి ఈ సంబంధాలను దేనికి పెట్టుకుంటున్నాం? ఈ శరీరానికి పెట్టుకుంటున్నాం. శరీరం లోపల ఉన్నటువంటి జీవుడికి ఇవి లేవు న్యాయానికి. వాడు ఎన్నో జన్మలు ఎత్తుకుంటూ వచ్చాడు. అలా ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తాకే నువ్వు ఈ మానవ జన్మకు వచ్చావు. ఈ నిజం తెలుసుకోకుండా ఈ వచ్చిన బాలు శరీరమే బ్రహ్మాండం అనుకుని దీన్ని నమ్ముకుని అడ్డమైన పనులు చేసి అడ్డమైన విధాలంగా మా సంపాదించి దోచుకుని ఇచ్చేది.